గమాక్షల్లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది కాదమ్మా సూర్యుడు దిక్పాలకులు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ అల్లగా ఉన్నాడు తునపోతు మీద ఆయన ఎవరైనా మీ అల్లుడు కాదు బెంగపెట్టిపో యమధర్మరాజు గారు ఆమెనకాతలు అబ్బా చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడుగాడు ఎవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు పాంతులు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగచయినం పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు వేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాదు ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మా అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు